ఆగస్టు 18న Netaji Subhash Chandra Bose గారి 80వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. 1945 ఆగస్టు 18న జపాన్లో చోటు చేసుకున్న ఓ విమాన ప్రమాదంలో ఆయన చనిపోయారని చెప్తారు. అందుకే ఆగస్టు 18న ఆయన వర్ధంతిని నిర్వహిస్తారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలైంది. కానీ సుభాష్ చంద్రబోస్ గారి అస్థికలను ఇప్పటి వరకు రప్పించలేకపోయాం. అసలు వారు చనిపోయారా, అదంతా అబద్ధమా, నిజమా, అసలు ఏమైంది, వీటి గురించి మాట్లాడుకోవడానికి కూడా పూర్తి వివరాలు లేకుండా ఉంది. నేతాజీ తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో మరణించారని కొందరు చెప్తారు. కానీ మరికొందరు మాత్రం ఆయన బతికే ఉన్నారని, అజ్ఞాతంలో జీవించారని చెప్తుంటారు. అయితే నేతాజీకి ఆయన పురిటిగడ్డ భారతదేశంలోని అంతిమ వీడ్కోలు పలకాలని ఆయన కుమార్తె అనితా బోస్ తన తండ్రి అస్థికలను భారత్కి రప్పించాలని కోరారు. ఆయన చితాభస్మాన్ని ప్రజలందరూ చూసి నివాళులు అర్పించాలని ఆమె ఆకాంక్షిస్తున్నారు. Netaji Subhash Chandra Bose గారి అస్థికలు భారతదేశానికి తిరిగి రావాలని ఆవిడ కూతురే కాదు, ఆయన వారసులుగా చెప్పుకునే మనందరం కూడా కోరుకోవాలి. కనీసం ఆయన ఏ దేశ స్వతంత్రం కోసం అయితే పరితపించారో ఆ దేశంలోనే ఆయన అంతిమ సంస్కారాలు జరగలేకపోతున్నాయనే బాధ ఏ విధంగా ఉంటుందో ప్రతి ఒక్కరం అర్థం చేసుకోవాలి. Netaji Subhash Chandra Bose గారి అస్థికలు ఇక్కడికి రావాలి. ఒకవేళ అవే ఆయన నిజమైన అస్థికలు అని తెలిస్తే ఈ తరం ఆయన అంతిమ సంస్కారాల్లో పాల్గొనడం మనందరికీ గొప్ప వరమనే చెప్పొచ్చు.